ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి దీక్షకు మద్దతుగా మంత్రాలయంలో జన సైనికులు రాఘవేంద్ర స్వామి సర్కిల్ నందు దీక్షను చేపట్టారు. జనసేన మంత్రాలయం ఇన్ఛార్జ్ బి లక్ష్మణ ఆధ్వర్యంలో శుక్రవారం కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో 4 మండలాల జనసేన పార్టీ నాయకులతో కలిసి ఆయన దీక్షలో పాల్గొన్నారు. బి లక్ష్మణ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అయినటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డూలో ఆవు నెయ్యికి బదులుగా కల్తీ నెయ్యి కలపడం జరిగిందని అన్నారు. ఈ కల్తీ నెయ్యి జంతువుల అవశేషాలతో, జంతువుల క్రొవ్వుతో తయారు చేయడం జరిగిందని చెప్పారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అప్పటి పాలక మండలి చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, అప్పటి ఈవో ధర్మారెడ్డి దీనికి బాధ్యత వహించాల్సిందేనని, కల్తీ లడ్డు వల్ల భారతదేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా హిందూ మనోభావాలు దెబ్బతిన్నాయని అన్నారు. అసలు భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పాలన కంటే ముందు హిందూ దేశంగా పిలువబడేదని, హిందూ దేశాన్ని మార్చివేసి ఇండియా, భారత్ అని చెప్పడం జరిగిందని, భారతదేశంలో హిందువులకే స్వాతంత్రం లేకుండా పోయిందని అన్నారు. హిందువుల మీద ఇందులోని మనోభావాలు దెబ్బతీశాయని అన్నారు. కొడితే దాన్ని హిందువులు ముక్త కంఠంతో ఖండించాలి, కానీ ఎవరు నోరు మెదపటం లేదు. ఒక ప్లాన్ ప్రకారం హిందువుల మనోభావాల్ని దెబ్బతీస్తున్నారు. ఈ కార్యక్రమంలో 4 మండలాల జనసేన నాయకులు బదినేహాల్ చిన్న, ఈరెడ్డి, లోకేష్, రవిచంద్ర, రామకృష్ణ, నరసింహులు, బజారి, సుబాన్, గౌస్ బాషా, అంజీ, రాకేష్ మరియు జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ 4 మండలాల నాయకులతో కలిసి నేను మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జి బి లక్ష్మణ అయినటువంటి నేను ఇక్కడ దీక్ష కూర్చోవడం జరిగింది. ఈ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఈ జంతువుల అవశేషాలతో, జంతువుల కొవ్వుతో లడ్డూలు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క దేవుని యొక్క వెంకటేశ్వర స్వామి దేవుని యొక్క లడ్డూలు కల్తీ చేయడం జరిగింది. ఈ కల్తీ చేసినందువల్ల ఈ కోట్లాది మంది, భారతదేశంలో ఉన్న కోట్లాది మంది, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల యొక్క మనోభావాలు కూడా దెబ్బతినడం జరిగింది. ఆ దెబ్బతిన్నందువల్ల మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కె పవన్ కళ్యాణ్ గారు 11వ రోజుల దీక్షలో భాగంగా ఆయనకు మద్దతుగా మేము ఈ రోజుకి మండలి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు మరియు కరుణాకర్ రెడ్డి గారు, అప్పటి ఈవో ధర్మారెడ్డి గారు వీళ్ళు బాధ్యత వహించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వీళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు హిందువుల యొక్క కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతినేటట్లు చేసినారు. కావున వీళ్ళ మీద ఇమ్మీడియట్లీ చర్య తీసుకొని వాళ్ళకి తగిన పనిష్మెంట్ ఇవ్వాలని మేము ఈ దీక్ష కూర్చున్నాము. ఇక్కడ నుంచి మేము మంత్రాలయం నియోజకవర్గం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే మంత్రాలయం యొక్క 4 మండలాల నాయకులతో కలిసి ఈరోజు మేము ఇక్కడ దీక్షకు, పవన్ కళ్యాణ్ యొక్క దీక్షకు మద్దతుగా మేము సపోర్ట్ తెలుపుతున్నాం. ఈ పవన్ కళ్యాణ్ గారు కూడా మనం 11 రోజులు దీక్ష చేపట్టడం జరిగింది. ఆ దీక్షలో భాగంగానే మేము సనాతన ధర్మం కోసం హిందువుల దేవాలయాలు ఎక్కడ చూసినా మన ధ్వంసం చేస్తున్నారు. ఈ యొక్క హిందువుల దేవాలయాలు ధ్వంసం చేసినందువల్ల ఈ సనాతన ధర్మాన్ని, హిందువుల మనోభావాలని దెబ్బతినేటట్లు మిగతా వాళ్ళు చేస్తున్నారు. కావున వాళ్ళందరికీ కూడా మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము ఈ దీక్ష సభలో భాగంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే మేము జగన్మోహన్ రెడ్డి దీనికి ముఖ్య బాధ్యత వహించాలి. ఆయన నియమించినటువంటి పాలక మండలి చైర్మన్లు, అప్పటి చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు మరియు ఈ అప్పటి ఈవో ధర్మారెడ్డి గారు దీనికి బాధ్యత వహించాలి.